Proddatur Proddatur town business centre అందరు తెలిసిందే. దాదాపు ఎక్కువగా second densely populated city south ఇండియాలో, అందరికీ తెలుసు. Vehicles దాదాపు రోజుకు ఇరవై ఐదు వేల పైనే ఇక్కడ ఫ్లై అవుతుంటాయి. ఆటోస్, పుష్ కార్ట్స్ ఇవన్నీ కూడా ఒక మెయిన్ సెంటర్స్లో ఎక్కువగా పూల్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ సందర్భంగా ట్రాఫిక్ సంబంధించి ఎక్కువగా పోలీస్ అబ్జర్వ్ చేస్తుండేది, కౌన్సిలింగ్ చేస్తుండేది కూడా minors. మైనర్స్కు డ్రైవింగ్ ఇవ్వకపోవడం, vehicles కోసము స్కూల్స్, కాలేజీల కోసం పంపడం, దానివల్ల వాళ్ళ సేఫ్టీతో పాటు రోడ్ యూజర్స్ సేఫ్టీ కూడా ఇబ్బంది అవుతుంది. ఆ సందర్భంగా మేము చాలామంది పేరెంట్స్ని పిలిపించాము, వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చాము, కొన్ని వెహికల్స్ను ఆర్టీఓ గారికి రెఫర్ చేశాము. దాంతోపాటు ఇంకా చాలామంది టూ వీలర్ డ్రైవర్స్ కానీ రైడర్స్ కానీ హెల్మెట్ లేకుండా కూడా పోతుంటారు. కొద్దిగా ట్రాఫిక్ రూల్స్, సిగ్నల్స్ దగ్గర డి డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ట్రాఫిక్లో మిగిలిన రోడ్ యూజర్స్కి కానీ వాకర్స్కి కానీ పక్కన పోయే vehicles కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిపైన మేము అవగాహన కల్పిస్తూ స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాము. ఈ నెల ఎస్పెషల్లీ జనవరి మంత్ అంతా కూడా రోడ్ సేఫ్టీలో భాగంగా నేషనల్ రోడ్ అథారిటీ వాళ్ళు రోడ్ సేఫ్టీలో కొన్ని కార్యక్రమాలు, ఒక ప్రోగ్రామ్స్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. వాటిని బేస్ చేసుకొని కొంతమందికి డ్రైవర్స్కు టెస్ట్, హెల్త్ చెకప్స్ చేయించడం కానీ, స్కూల్స్ కాలేజ్ దగ్గర అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, తల్లిదండ్రులతో ఇంటరాక్షన్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతోంది. అదే పనిగా పబ్లిక్ కూడా చిన్న అపీల్ ఏంటంటే, మీరు కంపల్సరీగా ట్రాఫిక్ పోలీస్తో మీరు కోఆపరేట్ చేయాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేయకుండా, గాంధీ బజార్ కావచ్చు, మెయిన్ రోడ్లో శివాలయం సర్కిల్ ఇక్కడంతా కూడా కొద్దిగా మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకుంటే కొద్దిగా పక్క సందుల్లో అంతా కూడా పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అవి యూజ్ చేసుకోవాలి. దాంతో మున్సిపల్ కమిషనర్ కానీ మా డిఎస్పీ గారు కానీ వాళ్ళంతా రివ్యూ చేస్తుంటారు, మాకు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్, సజెషన్స్ ఇస్తుంటారు. మేము కూడా మీడియా ద్వారా కానీ లేకపోతే ఎప్పుడన్నా వెహికల్ చెకింగ్ అప్పుడు కానీ మీకు కంపల్సరీ ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. మీరు దయచేసి పోలీస్తో, ట్రాఫిక్ పోలీస్తో సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.